ఎవరికన్నా వెళ్ళి భరత్ భూషణ్ అని చెప్తాడు, క్యాస్ట్ ఎతుకుతున్నాడు ముందు, ఇటు రెడ్డా కమ్మ కాప వెలమ. అబ్సల్యూట్లీ నేను 50-60 ఏళ్ల బట్టి చూస్తున్నా, కులం పోకుండా ఈ ఆర్థిక వ్యవస్థలు రావు. నేను అహ్మదాబాద్ లో పనిచేసా 78లో. సూచేబాయ్ సు భరత్ భూషణ్ బాయ్ అంటారు. అంటే ఏంటి, ఇక్కడ రెడ్డి కమ్మలాగా ఆడికి ఒక షా గాని పటేల్ గాని పెట్టుకోవాలి. నేనన్నాను మాకు లేదా నాన్న, చెప్పుకోలేక కులం అడుగుతున్నాడు. రెండోది 6 నుంచి 10 వరకు ఇదొక ప్రయత్నమే. మనిషిలో మార్పు రానంత వరకు నువ్వేం చేయలేవు. ఇంతమంది చదువుకున్న జడ్జెస్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, ఆఫీసర్స్ ఉన్నారు, కులం ఎందుకు ఆశిస్తున్నారు? మా చంద్రకుమార్ గారు నాకు I think more than about 15 years Pulla Reddy complex లో ఒక మీటింగ్ లో కలిసారు అప్పటి నుంచి. అంటే ఏంటి, ఆయన ఈవెన్ దో is a judge, దీనికి అటెండ్ కావాలి, ఇటువంటి సభలకి మనం సమాయత్తం చేయాలని రావటం, ఇట్లాంటి వాళ్ళు మనకు మరీ తక్కువగా కనపడుతున్నారు ఈ రోజుల్లో. పాపం స్వామి గారు చనిపోయిన తర్వాత మాకు ఉన్న దిక్కు ఈయనే పెద్ద ఆయన. అట్లానే జీలకర్ర శ్రీనివాస్ 2003లో ఉస్మానియా యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా వెళ్ళాడు. వెళ్తే ఈయన క్యాస్ట్ బేస్ మీద ఈయనకి ఇవ్వాల. ఇవన్నీ పోవాలి సార్, మేము వంద చెప్పుకొని లాభం లేదు. ఈ రోజు ప్రతిదీ ఇదే చూస్తున్నాం. నిన్నే నా దగ్గరికి ఎవరో వచ్చి చెప్పుకుంటున్నారు, వాడు డబ్బులు కూడా తీసుకుంటాడంట, కానీ నీ కులం ఏంటని అంటాడు. అంటే ఏంటి, రెడ్డి కులం అయితే ఎక్కించుకుంటాడు, ఒప్పుకుంటాడు. అదే ఎస్సీ వాడు మాలా మాదిగా లేకపోతే బీసీ వాడు అయితే నీకు ఇవ్వడు. కాబట్టి ఇదొక ప్రయత్నం, మనం మార్పు తీసుకురావాలనే ప్రయత్నం మనం చేస్తున్నాం. వీళ్ళని అభినందించాలి, ఎవళ్ళు చేయని వీళ్ళు చేస్తున్నారు. మేము కూడా ఒక 4-5 ఏళ్ల క్రితం గద్దర్ అన్నతో పాటు నా మహేష్ అన్న వీళ్ళందరితో పాటు మేము చాలా మీటింగ్లు పెట్టాం. ఆ గద్దరు అప్పుడు ఆ ఫ్లాగ్ పట్టుకొని, కాన్స్టిట్యూషన్ ఇది పట్టుకొని అశోక హోటల్లో ఎన్నో ఎన్నో మీటింగ్లు మేము పెట్టినాయి. ఇప్పుడు ఇన్నేళ్లు పట్టిందని అంటే వీళ్ళు చేస్తుంది. It will take time, but one day it will give the fruits. ఇప్పుడు మా జస్టిస్ చంద్రకుమార్ గారు ఒక రోజున ఒక జడ్జి రామకృష్ణ అని చిత్తూరు ఆయన ఉండేవాడు. అతను కడపలో పనిచేస్తున్నప్పుడు ఆయనకేదో ట్రబుల్ అయితే అప్పుడు ఇంకొక జడ్జి ఇక్కడ నుంచి చాలా ట్రబుల్ పెట్టాడు. ఏడితే సారు నేనే బయటకు వచ్చి సరే రేపు మీ మీటింగ్కి వెళ్దాం పదా అని అంటే హైకోర్టు ఇచ్చింది order, anything speaking against the high court contempt the court అని అంటే హైకోర్టు వచ్చింది. నేను వెళ్ళాను, సార్ వాళ్ళకి నైట్ నైట్ వచ్చిందంట ఇట్లాగా, ఇది కరెక్ట్ కాదు సార్, ఎంతమంది మందిలో చెప్తాం తప్పు మరి కరెక్ట్ తెలియదు అంటే మీ చేసిన కాంట్రిబ్యూషన్ చెప్పాలి కదా. నేను అక్కడికి వెళ్తే వెళ్ళి ఆ గుంటూరు పోలీస్ స్టేషన్ లో కూర్చున్నాం, ఒక అర్ధ గంట కూర్చోబెట్టి సార్ ఇప్పుడు వెళ్ళిపోయింది వెళ్ళిపోండి అని అన్నారు. అంటే మనకి ఈ వ్యవస్థ మనల్ని ఏదన్నా చేంజ్ తీసుకురావాలని అంటే సహించదు. మా ఫాదర్ విజయవాడలో స్కూల్ పెట్టాడు వే బ్యాక్ 1965. అరే కాల్ చేశారండి, స్కూల్ కాల్ చేశారు అంటే వీడికి మంచి పాపులర్ అయిపోతున్నాడు, వీడు ఉద్యోగం, వీడి పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తున్నాడు. 2 సార్లు కాల్చారు, లక్కీగా పిల్లలు ఎవరు చచ్చిపోవాలి. అంటే ఎంత ఘోరంగా ఉంటది ఈ caste system అనేది మనం అర్థం చేసుకోవాలి. దీనిలోనే ఇదంతా అన్ని చదువుకుంటే ఏదో పెద్ద ప్యూరిఫైడ్ అవుతాడు అని అనుకోవటం భ్రమ. కానీ ఇది ప్రయత్నం. ఈ ప్రయత్నంలో నేను అప్రిషియేట్ చేస్తాను వీళ్ళిద్దరిని, అశోక్, నేను, అంజన్. ఇదిగో మేమందరం చేయలేకపోయాం, మేము వేరే వేరే యాంగిల్లో తిరుగుతున్నాం, నువ్వు దీని మీద కూర్చొని చేస్తున్నావు, చేయండి, మీరు పైకి వస్తారు, ఇదిగో మీతో పాటు మేము ఉంటాం. ఎందుకంటే ఎవరిలో ఒకటి చేయకపోతే ఉద్యమం రాదు. మీరు మీ పిల్లలకి చెప్పండి, జ్యోతిబా పూలే సినిమా వచ్చింది, 1కి 4 సార్లు చూడండి. 10th fail అని ఒక సినిమా వచ్చింది, అది ఐఏఎస్ కి ఎంత కష్టపడతాడో అనేది చెప్పొద్దు. నేను 1994లో అశోక హోటల్లో బాంబ్స్ వాళ్ళు ఒక మీటింగ్ పెట్టారు. పెడితే నన్ను అన్నాడు, అన్న మాకు ఎవ్వడు పెద్దోడు లేదు, నువ్వే కొద్దిగా వచ్చి. అంటే నేను అన్నా, అరే నాకు చాలా బిజీ, ఒక అర్ధ గంటకు వస్తానన్న. అర్ధ గంటకు వెళ్ళినోడిని మా అసిస్టెంట్ చెప్తున్నాడు, టైం అయిపోయింది సార్, టైం అయిపోయింది, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. అసలు ఆ ఉన్నవాడు చెప్తుంటే జ్యోతిబా పూలే గురించి, సావిత్రిబాయి పూలే గురించి చెప్తుంటే నాకు అనిపించింది ఇంత గొప్పోళ్ళా అని. 94 తర్వాత ఏ మీటింగ్ లోనైనా కానీ నేను ఒక 15,000 మీటింగ్లు బోత్ the states లో అటెండ్ అయ్యాను. సావిత్రిబాయి పూలే గానీ ఈయన జ్యోతిబా పూలే గురించి తీసుకురాకుండా ఉండే పనే లేదు. ఎట్లాగో అంబేద్కర్ గురించి మాట్లాడతాం, in addition to it what is their contribution అని చెప్తాను. మనమందరం కూడా ఈ రోజున రావటానికి కారణం వారే ముఖ్యం. జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, వారి గ్రేట్నెస్, ఫాతిమా, నా పేరు కూడా చెప్పరు. కాబట్టి ఇదిగో ఇప్పుడు ఈయన ఉన్నాడు, పొద్దుకు మాకు 30 ఏళ్ల మట్టి తెలుసు, మేమే కనబడుతున్నాం. బలం పెరగాలి, బలగం పెరగాలి. పెరిగితే మీరు ఈ సార్ కోరుకున్నట్టు వస్తుంది. ఈ సార్ చాలా థీరీ చెప్పాడు. Theory is not practically not follow today. ఆ థీరీని ప్రాక్టీస్ చేయడానికి మనం అందరం ప్రయత్నం చేయాలి. పెద్దలు.